మహా గొప్ప కాపరివైన మా దేవా, మమ్మలను ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి కృప కలిగిన దేవా, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభానైనా ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన తరుణాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. రాత్రి అంతయు మాకు మంచి నిద్రనిచ్చారు దేవా. ప్రభా, మమ్మల్ని క్షేమంగా నైనా ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేపారు ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా, ప్రతిదినము తండ్రి మేము ఉదయకాలంన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన, నిన్ను ఆరాధిస్తున్నాం, నేను కొనియాడుతున్నాం, నిన్ను కీర్తిస్తున్నాం. అదేవిధంగా ప్రభా తండ్రి, నీవు మాకు ఏర్పరిచినటువంటి ఈ యొక్క విజ్ఞాపన ప్రార్థనలు కూడా మేము చేస్తున్నాం ప్రభా. మా కొరకు, అనేకుల కొరకు నాయన మేము చేస్తున్నటువంటి ప్రార్థనలు మీరు అంగీకరించి మాకు జవాబులు ఇస్తున్న విధానాన్ని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. దేవా తండ్రి, ఉదయకాలంలో ప్రభా నీ సన్నిధిలో నాయన మేము చేరి ఉండగా ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు ప్రభా. ఎవరెవరైతే నైనా ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్నారో వారందరినీ బట్టి కూడా నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా మా ప్రభా, ఉదయకాలంలో తండ్రి మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ఈ దినం మీరు మాకు ఇచ్చిన వాగ్దానంను బట్టి నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ప్రభా, యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. తండ్రి, నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే అని మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అవును తండ్రి, నీ యందు ఆనందించే భాగ్యం మీరు మాకు ఇస్తున్నారు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద మమ్మల్ని ఎక్కిస్తున్నందుకై నీకు వందనములు మా ప్రభా. తండ్రి, యాకోబుకు ఎంత గొప్ప స్వాస్థ్యం ఉన్నది, అలాంటి స్వాస్థ్యము కలిగినటువంటి అనుభవాన్ని మీరు మాకు ఇస్తానన్నందుకు నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ యొక్క వాక్య భాగంలో ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానమునకు ముందు మేము చేయవలసినటువంటి పనులు చాలా ఉన్నాయి తండ్రి. ప్రభా, అవన్నీ కూడా మేము యాభై ఎనిమిదవ అధ్యాయం అంతా కూడా చదివినట్లయితే ప్రభా, మేము ఎల్లప్పుడూ కూడా నాయన నీకు ఇష్టమైనటువంటి రీతిగా జీవించాలి, నీకు ఇష్టమైన రీతిగా ఉపవాసం చేయాలి ప్రభా. నాయన విశ్రాంతి దినం ఎప్పుడు కూడా పరిశుద్ధంగా ఆచరించడానికి మేము గుర్తుపెట్టుకోవాలి, ఆచరించాలి. ఆ విధంగా మా తండ్రి దేవా, విశ్రాంతి దినంన వ్యాపారం చేయకూడదని మీరు కోరుతున్నారు ప్రభా. అది నీకు ప్రతిష్ఠిత దినమై ఉంటుండగా ప్రభా, మేము ఎప్పుడు కూడా నైనా ఆ విషయాన్ని జ్ఞాపకంలో ఉంచుకొని తండ్రి, ఆ దినము మేము ఊరక ఉంటూ తండ్రి విశ్రాంతి దినము నీకు ప్రతిష్ఠ ప్రతిష్ఠితమైనదని, ఘనమైనదని అనుకొని ఘనంగా ఆచరించడానికి మాకు కృప దయచేయండి తండ్రి. మా ప్రభా, మేము ఎప్పుడు కూడా మా విషయాలను గురించి ఆ దినం ఆలోచించకూడదు. ఎల్లప్పుడూ కూడా నాయన మేము దానిని నీకు ఘనమైనదిగా ఎంచి నిన్ను మహిమపరిచే రీతిగా మేము ఆ దినాన్ని గడపాలి. ఆ విధంగా గడపడానికి మీరు మాకు కృప చూపించండి తండ్రి. అంతేకాదు ప్రభా, ఆ దినమున మాకిష్టమైన పనులు చేయొద్దు, మాకిష్టమైనటువంటి వ్యాపారం చేయకుండా తండ్రి మేము నీకు ఇష్టమైనటువంటి రీతిలో జీవించడానికి మీరు కృప దయచేయండి. ఆ విధంగా చేయడానికి తండ్రి మీరు మాకు కృప దయచేసినట్లయితే మేము ఆ విధంగా మేము జీవించగలిగితే అప్పుడు తండ్రి మీరు మమ్మల్ని ఉన్నత స్థానముల మీద ఉంచుతారు. దేశం యొక్క ఉన్నత స్థానములకు మమ్మల్ని ఎక్కిస్తారు. ప్రభా, మేము నీ యందు ఆనందించే కృపను మాకు దయచేస్తారు. మేము ఎప్పుడైతే నీ యందు ఆనందించగలుగుతామో ఆ దినం ప్రభా మేము ఎంతో సంతోషంగా గడపగలుగుతాము, ఎంతో సంతోషంగా జీవించగలుగుతాము తండ్రి. మేము ఎల్లప్పుడూ కూడా ఆనందంగా ఉండగలుగుతాము తండ్రి. ఏ విధమైనటువంటి కష్టానికైనా భయానికైనా మేము వెరవకుండా, సమస్యలు వచ్చినా కూడా భయపడకుండా మేము సంతోషంగా ఉండగలుగుతాము. ప్రతి సమస్యను కూడా నీ యందు ఆనందిస్తూ మేము ధైర్యంగా వాటిని ఎదుర్కోగలుగుతాం తండ్రి. అలాంటి కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము నీ బిడ్డలుగా జీవించడానికి మీరు ఎంతగానో మాకు కృపనిచ్చారు దేవా, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, ఉపవాస దినాలను మేము సరిగ్గా సక్రమంగా పాటించాలి. ఆ దినాన ప్రభా మేము కేవలం మా శరీరాలను బాధ పెట్టుకోవడం కాదు, కానీ తండ్రి బాధిస్తున్న బాధించబడుతున్నటువంటి వారి కట్లను విప్పడం, వారికి ఆహారం లేని వారికి ఆహారం పెట్టడం, వస్త్రం లేని వారికి వస్త్రములు ఇవ్వడం, ఇవన్నీ కూడా చేయగలిగినట్లుగా మీరు మాకు నేర్పించండి, మాకు సహాయం చేయండి. మా పట్ల మీరు చూపిస్తున్నటువంటి ఈ యొక్క శ్రద్ధను బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మరి బైబిల్ గ్రంథంలో మీరు ఎన్నో వాగ్దానాలు ఇచ్చి ఉన్నారు. ప్రతి వాగ్దానానికి కూడా ఒక నిబంధన ఉంటుంది. ఆ నిబంధనను మేము గుర్తించి, గమనించి, గ్రహించి సరైనటువంటి రీతిలో దానిని మేము ఆచరించినట్లయితేనే ప్రభా మేము నీ యొక్క వాగ్దానములన్నింటినీ కూడా మేము పొందుకోగలుగుతాము. ప్రభా, మీరైతే వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగినటువంటి దేవుడై ఉన్నారు, వాగ్దానం నెరవేర్చడానికి సమర్థుడైనటువంటి దేవుడై ఉంటున్నారు. అయితే ప్రభా, మేమే దానిని ఎలాంటి రీతిలో తీసుకుంటున్నాము, మా జీవితం ఎలా ఉన్నది, మా యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, మా మానసిక స్థితి ఎలా ఉన్నది, నీ పట్ల మా హృదయం ఎలా ఉన్నది, ఇవన్నీ కూడా మేము గమనించుకొని తండ్రి నీకు ఇష్టమైనటువంటి రీతిలో జీవిస్తూ తండ్రి నీవిస్తున్నటువంటి ఈ యొక్క గొప్ప వాగ్దానాలన్నింటినీ కూడా అనుభవించడానికి మేము మమ్మల్ని మేము సిద్ధపరచుకోవడానికి ప్రభా మమ్మల్ని యోగ్యులుగా మలుచుకోవడానికి మీరే మాకు సహాయం చేయండి, జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. దేవా నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, మా ప్రార్థనలు ఆలకించండి, మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి దేవా ప్రభా. ఈ దినం తండ్రి మా ఉద్యోగ జీవితాలలో మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము ఎల్లప్పుడూ కూడా నాయన నీకు మహిమకరంగా జీవించాలి. ఏ విధంగా కూడా నాయన మేము నీకు అవిధేయతగా ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాం మా తండ్రి దేవా. మీరు రక్షణకర్త అయినటువంటి దేవుడు తండ్రి. మా తండ్రి మా జీవితాల మా జీవితాలన్నీ కూడా మేము నీకు అప్పగించుకొని సరైనటువంటి రీతిలో ఉద్యోగ జీవితంలోనైనా కుటుంబ జీవితంలోనైనా ప్రతి చోట కూడా మేము ఎక్కడున్నప్పటికీ తండ్రి నీకు మహిమకరంగా నిన్ను ఘన ఘన నిన్ను ఘనపరిచే రీతిలో మేము జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా ఉద్యోగ జీవితంలో మేము ఎల్లప్పుడూ కూడా నాయన నీకు మహిమకరంగా ఉండడానికి కృప చూపించండి. న్యాయంగా నీతిగా పనిచేయడానికి సహాయం చేయండి. ఎక్కడ కూడా నాయన నీకు అవమానం కలిగే రీతిగా మేము ఉండకుండా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. చదువుకుంటున్నటువంటి విద్యార్థులందరినీ బట్టి నాయన నీకు వందనాలు స్తోత్రములు. మా ప్రభా ఎంతోమంది నాయన ఈ పరీక్షలకు ఫైనల్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారు ప్రభా. తండ్రి వారిని బట్టి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. వారికి నాయన సరైనటువంటి చక్కటి పరిస్థితులను కల్పించండి దేవా. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. సమయమును సద్వినియోగం చేసుకోవడానికి సహాయం చేయండి. టైం మేనేజ్ చేసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. వారు ఏ విధంగా కూడా నైనా డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా ప్రభా, ఏ విధంగా కూడా నైనా మరి సోషల్ మీడియాకు కానీ గేమింగ్కు కానీ ఇంకే వాటికి కూడా మరి అడిక్ట్ కాకుండా కాపాడి తండ్రి. వాళ్ళను చక్కగా నైనా ఈ పరీక్షల టైంలో శ్రద్ధ అంతా కూడా పరీక్షల పైన పెట్టడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయిలో ఉత్తీర్ణత చెందడానికి కూడా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారందరికీ కూడా తప్పకుండా మంచి ఉద్యోగాలు అనుగ్రహించండి, చక్కటి విజయం అనుగ్రహించండి. ఎవరెవరైతేనైనా నిరుద్యోగులుగా ఉంటున్నారో, ఎంతో బాధపడుతున్నారు ప్రభా, కృంగుదలకు గురవుతున్నారు, అలాంటి వారిని ప్రభా మీరు కనికరంతో లేవనెత్తండి. వారికి తగిన మార్గములను చూపించండి తండ్రి. వారికి మంచి ఉద్యోగములు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎన్నో అప్పులు చేసుకుని ఉంటారు, ఎంతోమందినైనా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, కుటుంబాలను ఎలా పోషించుకోవాలో తెలియని పరిస్థితులలో దుఃఖంతో ఉంటున్నారు నాయన. అలాంటి వారందరినీ కూడా కనికరించండి. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించి నాయన మీరే తండ్రి వారిని వారికి దారి చూప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రతి బిడ్డ కూడా నాయన సంతోషంగా జీవించడానికి మీరే కృప చూపించండి తండ్రి. వివాహ సంబంధముల కొరకు ప్రయత్నిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి సఫలత అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. మీరు తగిన కాలంలో నాయన ప్రతి ఒక్కరికి తగిన మంచి సంబంధం చూపిస్తారని నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. అనేకమైన శుభకార్యాలు, శుభ పరి పరి శుభకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. నైనా వివాహ ప్రయత్నములు మరి చేస్తున్న మరి వివాహములు కుదిరి వారు మరి పెళ్లి ప్రయత్నాలన్నీ చేస్తుంటుండగా, పనులు ఉంటుండగానైనా ఆ పనులలోనైనా ప్రతి ఒక్కరికి మంచి విజయం అనుగ్రహించండి. విజయవంతంగా ప్రభా ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాట్లు కలగకుండా వారి యొక్క జీవితాలలో శుభకార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నూతనంగానైనా నూతన కార్యాలు ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నటువంటి వారికి నైనా తప్పకుండా అభివృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఎవ్వరు కూడా నష్టపోకుండా కాపాడు తండ్రి. మా ప్రభా నీ యొక్క కాపుదల, నీ యొక్క ధన్యత వారికి దయచేయండి ప్రభా. వారు తప్పకుండా నైనా విశ్రాంతి దినం ఆచరించడానికి సహాయం చేయండి. అవును ప్రభా, నీ యొక్క పరిశుద్ధ దినాన్ని, పునరుత్థాన దినాన్ని వారు పరిశుద్ధంగా ఆచరించడానికి కృప చూపించండి. మరి తమ యొక్క వ్యాపారాలు ఆ దినము ప్రాముఖ్యం కాదు ప్రభా, నీవు మాత్రమే ప్రాముఖ్యమని ప్రతి ఒక్కరు గ్రహించడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎవరెవరైతేనైనా నూతనంగా గృహప్రవేశాలు చేసుకుంటున్నారో వారందరికీ కూడా నైనా చక్కటి జీవితం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించండి, వారికి చక్కటి సంతానం అనుగ్రహించండి. మా ప్రభానైనా వారికి ఉన్నటువంటి వారిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగించండి నాయన. ప్రతి బలహీనతను, ప్రతి లోపమును సవరించండి. నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టండి తండ్రి. చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని, వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రభా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి తండ్రి. ప్రభా, ఎవరు కూడా నైనా విడిపోయే పరిస్థితి రాకుండా కాపాడు తండ్రి. ప్రభానైనా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా సంతోషము, సమాధానం అనుగ్రహించండి. మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటిలో మీరు ఇన్వాల్వ్ అయ్యి సరిగ్గా మీరు చేస్తున్నందుకే నీకు వందనాలు ప్రభా. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, యెరూషలేమును ప్రేమించాలి, యెరూషలేము కొరకు ప్రార్థించాలి తండ్రి. మేము ఎల్లప్పుడూ ప్రార్థిస్తున్నాం దేవా. నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మా దేశంను దీవించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి నాయన. మా ప్రభా నాయన ప్రతి పరిస్థితిని బాగు చేయండి. ముఖ్యంగా నాయన మరి భయంకరమైన అకృత్యాలు, అవినీతి కార్యాలు ప్రభా, అన్యాయాలు జరుగుతున్నాయి ప్రభా. మీరు కనికరించండి నాయన. ప్రతి ఒక్కరి మనసును మార్చండి, మనుషుల మనసులను మార్చండి, వారి యొక్క ప్రవర్తనను మార్చండి, వారిలో ఉన్నటువంటి అక్రూర స్వభావాన్ని తీసివేయండి ప్రభా. నాయన తండ్రి, న్యూస్ పేపర్లో ప్రతిరోజు తండ్రి ఎంతో భయంకరమైన విషయాలు మేము చదువుతున్నాం. ఎంత భయంకరమైన విషయాలు తండ్రి, బాధాకరమైనటువంటి విషయాలు మా ప్రభా. చిన్నపిల్లల పట్ల అన్యాయము, అక్రమాలు తండ్రి ప్రభా, ఎన్నో భయంకరమైన విషయాలు తండ్రి. దేవా ప్రభా, ఒకరినొకరు హత్యలు చేసుకోవడం తండ్రి, ఎంత భయంకరమైన జీవితం తండ్రి. దేవా మీరు సహాయం చేయండి నాయన. మనుషుల మనుషులలో మార్పును దయచేయండి తండ్రి. మా ప్రభా నీ యొక్క నీ చిత్త ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా నమ్మకమైనటువంటి జీవితం జీవించడానికి ప్రభా మీరు దయతో కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రెండవ రాకడ సమీపంగా ఉన్నదని మాకు అర్థమవుతున్నది తండ్రి. మేమంతా కూడా సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. ఎవరెవరైతే ఇంకా నిన్ను అంగీకరించలేదో, ఇంకా ప్రభా నిన్ను మరి సొంత రక్షకునిగా అంగీకరించకుండా ఎంతో భయంకరమైన పరిస్థితులలో జీవిస్తున్నటువంటి వ్యక్తులను అందరినీ కూడా నాయన మీరు కనికరంతో కాపాడండి ప్రభా. వాళ్ళలో మారు మనసు అనుగ్రహించండి ప్రభా. తను నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి. ఎవరు కూడా నైనా మరి ఈజీగా తీసుకోకుండా తండ్రి దేవుని యొక్క సన్నిధిలో ప్రభా నిన్ను అంగీకరించే కృపను తండ్రి నీవు నీ యొక్క సిలువ విలువను తెలుసుకోగలుగుటకు సహాయం చేయండి దేవా ప్రభా. అది నీకు మాత్రమే సాధ్యం నాయన. మాకు మేము మనుషులం తండ్రి, అయితే కేవలము మేము ప్రార్థన అయితే చేయగలం తండ్రి. మేము దినము ప్రతిరోజు ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థన జీవితాన్ని బట్టి కూడా నీకు వందనములు. అనుదినం నాయన రక్షణ లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాము. దయచేసి రక్షణ దయచేయండి. ఎంతోమంది నాయన దుర్వ్యసనాలకు బానిసలై దూరంగా ఉంటున్నారు నాయన. అలాంటి వాళ్ళను కూడా మీరు కనికరించండి. వారిలో మార్పును తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ దైవ సేవకులు ఎంతోమంది ప్రార్థిస్తున్నారు, ఎంతోమంది అనేక విధాలుగా నాయన వాక్యం ప్రకటిస్తున్నారు. అయితే ప్రభా వాక్యము వారి చెవులకు చేరడానికి, వారి హృదయాలను తాకడానికి మీరు సహాయం చేయండి మా ప్రభా తండ్రి. మరి మీరు వాళ్ళను ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి నాయన. ఎంతోమంది నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఐసీలో ఉంటున్నారు. వాళ్ళని లేవనెత్తండి తండ్రి, త్వరగా ఇండ్లకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబ సభ్యులను తండ్రి మీరు ఆదరించండి తండ్రి. ఎంతోమందినైనా భయంకరమైన ఆ పరిస్థితులను బట్టి మరి కృంగుదలకు గురై ఉంటున్నారు ప్రభా. ఎంతోమందినైనా మరి ఆర్థిక భారాలకు గురవుతుంటున్నారు. కృప చూపించండి నాయన. వారి కుటుంబాలలో సంతోషం, సమాధానము దయచేయండి తండ్రి. అది మీరు మాత్రమే చేయగలరు నాయన. సహాయం చేయండి. స్వస్థపరిచే దేవుడు మీరే కదా మా తండ్రి. ప్రతి ఒక్కరిని స్వస్థగా స్వస్థపరచగలరు ప్రభానైనా. భయంకరమైన వ్యాధులతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచండి. మరి హార్ట్ Problems, మరి సర్జరీలు ఎవరెవరైతే హార్ట్కు సర్జరీలు చేసుకుంటున్నారో వారందరినీ బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. సక్సెస్ఫుల్గా జరిగి నాయన ప్రతి ఒక్కరు కూడా త్వరగా కోలుకోవడానికి కృప చూపించండి మా ప్రభానైనా. డయాలసిస్లో గుండా, కీమోథెరపీలో గుండా వెళ్తున్నటువంటి వాళ్ళను దీవించండి నాయన. వారికి కావాల్సిన శక్తి బలములను అనుగ్రహించండి. ఎంతమంది అయితే నైనా కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నారో ప్రభా, అలాంటి వారికి త్వరగానైనా కిడ్నీ దొరుకున్నట్లుగా ప్రభా సహాయం చేయండి ప్రభానైనా. ఎంతోమంది నైనా యవనస్తులు కూడా నైనా ఇలాంటి వ్యాధులకు గురవుతున్నారు. మా తండ్రి కృప చూపించండి మా దేవా ప్రభా. మరి ఎంతోమంది సర్జరీలు అయిపోయి తన్ని కోలుకుంటుండగా వాళ్ళను కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. అనేకమైన యాక్సిడెంట్ల ద్వారా యాక్సిడెంట్లు కలగడం ద్వారా అనేక మంది సర్జరీలకు గురవుతూ ఉంటారు. ఇంకా రకరకాల సర్జరీలు ప్రభా ఈ లోకంలో ప్రభా, తలలో ఉన్న సమస్యలు, బ్రెయిన్లో ఉన్నటువంటి సమస్యలు ప్రభా, మరి కళ్ళలోను, చెవులలోను, ముక్కులలోను, నోటిలోను, మరి పళ్ళలోను ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా యేసునామములో బంధిస్తున్నాం. ఎవరెవరైతే ఇలాంటి బాధలతో వ్యాధులతో ఉన్నారో వారందరిపైన నీ రక్తంను ప్రోక్షించండి ప్రభానైనా. మరి స్టమక్లో Problems ఉన్న వాళ్ళు నైనా, గ్యాస్ట్రైటిస్తో ప్రాబ్లం సఫర్ అవుతున్నటువంటి వాళ్ళని దీవించి స్వస్థపరచండి తండ్రి. మా ప్రభానైనా లంగ్స్లో ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళని దీవించండి మా తండ్రి దేవా. మరి స్టమక్లోను, మరి ప్యాంక్రియాస్లోను, లివర్లోను ఉన్నటువంటి Problems తండ్రి, గాల్ బ్లాడర్లో ఉన్నటువంటి Problems తొలగించండి ప్రభా తండ్రి. లివర్లో ఉన్నటువంటి అనేకమైన సమస్యలు, వాటి వల్ల వస్తున్నటువంటి వ్యాధులు, వాటిని అన్నిటి నుంచి నైనా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇంటెస్టైన్స్లో సమస్యలతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి తండ్రి. మా ప్రభానైనా కిడ్నీలో బాధలతో ఉన్నటువంటి వారిని స్వస్థపరచండి దేవా తండ్రి. స్టోన్స్ ఉన్నటువంటి వారినైనా అది ఎక్కడున్నప్పటికీ తండ్రి అవి కూడా అన్నీ కూడా యేసునామములో కరిగిపోవును గాక మా తండ్రి. అద్భుతాలు చేయండి దేవానాయన. ప్రతి ఒక్కరు కూడా నన్ను వాటి నుంచి విడుదల పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి వ్యాధి నుంచి విడుదల, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, నరాలలో బలహీనతలు ప్రభా వాటన్నిటి నుంచి విడుదల, సంబార్ లంబార్ స్పాండిలైటిస్ మా ప్రభానైనా స్పాండిలైటిస్, మరి సర్వైకల్ స్పాండిలైటిస్, తలలో నొప్పులు ప్రభా, మరి మైగ్రేన్ తలనొప్పులు తండ్రి, ఇంకా my vertigo వల్ల తండ్రి సమస్యలు, తలదిరుగుడు సమస్యలు, ఇవన్నిటి నుంచి విడుదల యేసునామములో కలుగును గాక ప్రభా. కొన్ని కొన్ని సమస్యలు అయితే చాలా చిన్నవిగా అనిపిస్తాయి, కానీ ప్రభా వాటి వల్ల ఎంతో ఇబ్బంది కలుగుతూ ఉంటుంది నాయన. ప్రతి కుటుంబంలోనైనా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు. దయ ఉంచండి ప్రభా నాయన. ప్రతి ఒక్కరికి కూడా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఒబేసిటీతో బా ఒబేసిటీతో బాధపడుతున్న వారికి స్వస్థత అనుగ్రహించండి తండ్రి. త్వరగానైనా వారి బాడీ నార్మల్గా అవుటకు సహాయం చేయండి మా తండ్రి దేవా. ఇంకా స్కిన్ Problems, మరి అలర్జీలు తండ్రి, ఆయాసము, వాటి వల్ల వస్తున్నటువంటి జలుబు, తుమ్ములు, ఇవన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎన్నో సమస్యలు తండ్రి, అనారోగ్య సమస్యలు అన్నింటిని కూడా తొలగించండి. ప్రతి ఒక్కరిపై నీ రక్తంను ప్రోక్షించండి మా ప్రభానైనా. నీ రక్త నీ రక్త ప్రోక్షణలో మా ప్రభా స్వస్థత ఉన్నది. నీవు పొందిన గాయముల చేతనే మాకు స్వస్థత కలుగుతున్నది మా తండ్రి దేవా, నీ రక్తంలోనైనా ప్రతి పాపమును కడిగివేసి మమ్మల్ని అందరినీ కూడా నైనా శారీరకంగాను మానసికంగాను స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. ఎవరెవరైతేనైనా మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారో వాళ్ళను కూడా మీరు దయ ఉంచి స్వస్థపరచండి దేవా ప్రభా. ఎవరు కూడా నైనా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండకుండా కాపాడం తండ్రి. సాతాను శక్తుల చేత బంధించబడినటువంటి వారి బంధకాలన్నింటినీ కూడా యేసునామములో విడుదల ప్రకటిస్తున్నాం ప్రభా. సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్కరూ విడుదల పొందుకొని సంతోషకరమైన జీవితం జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా, నువ్వు ఆ విధంగా మమ్మల్ని అందరినీ కూడా కాపాడుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న ప్రతి సమస్యను కూడా యేసునామములో తొలగించమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవ, అద్భుతాలు ఆశ్చర్యకాలు చేస్తున్నందుకే నీకు వందనములు తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో అవన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.